అకస్మాత్తుగా పుట్టుకొచ్చినటువంటి సోషల్ మావోయిస్టులు తయారయ్యారు. ఈ సోషల్ మావోయిస్టుల ఆలోచన ధోరణి ఏంటంటే, నిజ జీవితంలో వీళ్ళు నక్సలైట్లతో కలిసి పనిచేశారు, నక్సలిజంలో పనిచేశారు, నక్సలిజం అనుకూల సంస్థల్లోనూ పనిచేశారు. ఆ నక్సలిజం కోసం తమ తమ వృత్తుల ద్వారా వాళ్ళకి పనిచేసి పెట్టారు. ఇప్పుడు అట్లాంటి వాళ్ళు ఆ నక్సలైట్లు దెబ్బతింటున్న తర్వాత వీళ్ళ బుద్ధి ఇప్పుడు మిగతా సమాజాన్ని పాడు చేయడం మీదన సోషల్ మీడియాని అడ్డం పెట్టుకుని జరుగుతుంది. నేను మొన్న ప్రస్తావించింది అదే. చీ, మీకు సిగ్గుందా లేదారా అని చెప్పి. ఏంటయ్యా అంటే, ఏదైతే పాకిస్తాన్ దాని మీద అమెరికా ఇచ్చిన నివేదికని వీళ్ళు ఎండార్స్ చేస్తూ మోడీ 56 అడుగుల ఛాతీ ఏంటి అన్నారు అన్నటువంటిది. వీళ్ళు అమెరికాని ద్వేషిస్తారు, కానీ అమెరికా భారత్కు వ్యతిరేకంగా నివేదిక ఇస్తే సమర్థిస్తారు. చైనాను గురించి అమెరికా చెప్పేదాన్ని వీళ్ళు అంగీకరించరు, భారత్ గురించి అమెరికా చెప్పేదాన్ని వీళ్ళు అంగీకరిస్తారు. మరి అశుద్ధం తినేవాళ్ళు అనక ఏమంటారు? ఇది ఎందుకు అంటున్నానంటే, ఒక ఆయన పెద్ద కామెంట్ పెట్టాడు, చక్కగా డీటెయిల్గా బాగుంది. అందుకని.